జై శ్రీమన్నారాయణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈరోజు ఒక అద్భుతం జరిగింది. ఈరోజు ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు సాయంకాలం మన పాలమూరు పట్టణానికి, మన మహబూబ్ నగర్కి పూజ్యులు ఇస్కాన్ సంస్థలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, వ్యక్తి కాదు ఆయన ఒక శక్తి, శ్రీమాన్ ప్రణవానంద ప్రభుజీ స్వామివారు ఇక్కడికి వస్తున్నారు అని గత రెండు మూడు రోజుల క్రితం తెలుసు. వారిని తప్పకుండా సేవించుకోవాలి, వారి యొక్క ఆశీస్సులు పొందాలి. ఎందుకంటే పెద్దలు మన ప్రాంతానికి వచ్చినప్పుడు తప్పకుండా వారిని సేవించాలి. మన ప్రాంతానికి వచ్చినప్పుడు కాదు, మనం ఎక్కడికైనా సరే సుదూరమపి గంతవ్యం ఎత్ర భాగవతాః స్థితాః, ఎంత దూరమైనా సరే మనం భాగవతోత్తములను సేవించడానికి వెళ్ళాలి. అలాంటిది వారే మన ప్రాంతానికి వస్తున్నారు అని తెలిసి చాలా చాలా ఆనందపడడం జరిగింది. సరే, వారిని తప్పకుండా సేవించుకోవాలి అని అనుకోవడం జరిగింది. అందులోనూ ఈరోజు సాయంకాలం ఐదు గంటలకల్లా వారు వస్తారు. రాగానే నగర సంకీర్తన శోభాయాత్ర ఉంటుంది. ఆ తదుపరి వారి యొక్క ప్రవచనం ఉంటుంది. ప్రవచనం వినాలి. వారికి చక్కగా మాలాధారణ, పూలమాలిక సమర్పించాలి అనేటటువంటి ఒక ఆశ ఉండేది. అయితే ఇవాళ ఒక అద్భుత సంఘటన జరిగింది. చూడండి, ఇవాళ ఏం జరిగింది అని అంటే, మధ్యాహ్నం రెండు గంటల వరకు కార్యక్రమంలో వేరే కార్యక్రమంలో ఉండడం, బాగా అలసిపోయి మూడు గంటలకు పడుకొని లేచేసరికి ఆరయింది. ఆ తర్వాత యథావిధిగా ప్రతిరోజు వెళ్ళినట్టుగా ఆఫీస్కి వెళ్ళి ప్రతిరోజు ఆఫీస్లో వచ్చినటువంటి భక్తులతో మాట్లాడడం, తర్వాత జాతకాలు అవి చెప్పడం, అలా ఉన్న సందర్భంలో ఇస్కాన్ భక్తుడు ఫోన్ చేయడం జరిగింది. ఇవాళ ఇప్పుడు స్వామివారు వచ్చారు, మీరు త్వరగా రండి అని. అయ్యో, మనం వెంటనే మనం మర్చిపోయాం, స్వామివారిని సేవించుకోవాలి అన్నటువంటి ఆతృతతో వెంటనే ఇంటికి వచ్చి చక్కగా శుద్ధి చేసుకొని నామం ధరించి స్వామివారి కోసమై ఒక చక్కనైనటువంటి మాలికను తీసుకొని వెళ్ళి వారిని సేవించుకోవడం జరిగింది. నేను వెళ్ళేసరికి వారు ప్రవచనం చెప్పి బయలుదేరుతూ ఉన్నారు. అలా బయలుదేరుతున్న సందర్భంలో రోడ్డు మీద వాహనం దగ్గర వారు ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు వారిని కలిసి సేవించుకోవడం జరిగింది. చాలా ఆప్యాయంగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వారికి పూలమాలికను సమర్పించడం జరిగింది. అట్లానే వస్త్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. చాలా తీసుకున్నారు. వారు చాలా ఆనందపడ్డారు. వారు బయలుదేరారు. నేను ఇంటికి బయలుదేరాను. కానీ ఈరోజు పెద్దలు రావడమో ఏంటో తెలియదు, మహాత్ములు రావడం ఏంటో తెలియదు, ఇంత ఎండలో కూడా మామూలుగా అయితే ప్రతిరోజు ఎండ విపరీతంగా కాస్తోంది, అలాంటిది ఈరోజు కాస్త చల్లటి గాలులు రావడం, అలానే వారు వెళ్ళే తరుణంలో చక్కనైనటువంటి వరుణానుగ్రహం, చిరుజల్లులు, చాలా హాయిగా వర్షం కురిసింది. అంటే పెద్దలు వస్తే ఎలా పావనం అవుతుంది అనేటటువంటిది ఆ వర్షం ద్వారా ఈరోజు ప్రత్యక్షంగా అందరూ కూడా ఒక మధురానుభూతి పొందారు. సరే, ఆ విధంగా వారు బయలుదేరారు, మేము బయలుదేరాం. బయలుదేరి వస్తూ ఉన్న సందర్భంలో ఒక ఆవిడ, ఒక భక్తురాలు, స్వామి నేను ఇంటికి వెళ్ళాలి, కానీ నా ఫోన్ మర్చిపోయి వచ్చాను, కానీ వెళ్ళే పరిస్థితి లేదు, ఇక్కడ ఏ వాహనాలు అందుబాటులో లేవు, కాబట్టి వీలైతే మీరు మా మీ కారులో మమ్మల్ని దింపుతారా అని అడిగింది. ఓ తప్పకుండా అమ్మ, దాందేం పోయింది అని చెప్పి ఆమెను కారులో ఎక్కించుకొని ఆమె ఇంటి దగ్గర దింపడం జరిగింది. తీరా చూస్తే వారి ఇంటికి ప్రణవానంద స్వామీజీ రావడం జరిగింది. ఎంత ఆశ్చర్యం అంటే అంత ఆశ్చర్యం. మరలా వారిని అక్కడ కూడా సేవించుకునే భాగ్యం దక్కింది. వారితో కాసేపు ముచ్చటించడం జరిగింది. వారు మాట్లాడారు, క్షేమ సమాచారాలని కూడా అడిగారు. చాలా చాలా అద్భుతంగా మాట్లాడారు. మనమంతా బాగుండాలని, లోకమంతా బాగుండాలని, మనమంతా కూడా కృష్ణ సేవలో తరించాలని, ధర్మ ప్రచారం అంతా కూడా గొప్పగా చేయాలి అని వారు చెప్పిన మాటలు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. వారు పాలమూరుకు రావడమే చాలా విశేషం, వారిని సేవించుకోవడం మరింత విశేషం, వారితో ముచ్చటించడం మరింత విశేషం, వారు అనుగ్రహాన్ని ఇవ్వడం మరింత విశేషం. దాంతోపాటుగా చక్కగా పండ్లు సమర్పించారు, తర్వాత సంభావన కూడా ఇచ్చారు. కానీ ఈ యతుల దగ్గర, సన్యాసుల దగ్గర మనం సంభావన స్వీకరించకూడదు అని తెలిసి తిరిగి మరలా వారికి సంభావన సమర్పించడం జరిగింది. ఆ తదుపరి వారితో ఒక రెండు మాటలు కూడా, స్వామి వీలైతే తమరు వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వేం చేయండి, ఇక్కడ ఏవైనా ప్రవచనాలు ఉంటే కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తాం, తప్పకుండా రండి అని పిలవడం జరిగింది. వారు తప్పకుండా వస్తాము అని కూడా చెప్పారు. వారితో మాట్లాడుతూ ఉంటే కృష్ణుడితో మాట్లాడుతున్నంత అనుభూతి కలిగింది. కాబట్టి ఈరోజు చాలా చాలా ఆనందం. అసలు వారిని కలవలేమేమో, వారు వెళ్ళిపోతారేమో అనుకున్నటువంటి సందర్భంలో వారితో కలవడం, వారితో మాట్లాడడం, వారితో సుమారు ఒక పదిహేను ఇరవై నిమిషాలు వారితో సమయం కేటాయించడం ఎంతో గొప్ప అనుభూతి. మా ఆచార్యులు చిన్నజీయర్ స్వామి వారు మొన్న ఈ మధ్యనే ఈ ప్రణవానంద స్వామి కూడా చిన్నజీయర్ స్వామి వారిని వెళ్ళి కలవడం జరిగింది, సేవించుకోవడం జరిగింది. కావున భాగవతోత్తములందరినీ మనం సేవించుకోవాలి, అందరినీ ఆదరించాలి. మనం ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత మొదలైనటువంటి మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆదరించాలి, గౌరవించాలి, సేవించుకోవాలి అని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మన దగ్గరలో ఏ స్వామీజీ వచ్చినా వారిని మనమంతా సేవించుకొని వారి యొక్క ప్రవచనాన్ని విని తరించాలి అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.